Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలో నూతన ఆర్ఎంపీ పీఎంపీ కమిటీని ఆదివారం నాడు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని ఎలక్షన్ అధికారి రమేష్ తెలిపారు. గౌరవ అధ్యక్షులుగా రామచందర్, నూతన మండల అధ్యక్షుడిగా మంతెన రమేష్, జనరల్ సెక్రటరీగా సత్యనారాయణ, ఉపాధ్యక్షులు రాయలింగు, జనరల్ సెక్రటరీ నరసయ్య, కార్యదర్శి శ్రీనివాస్, సలహాదారులుగా భూమేశన్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నూతన కమిటీ ఎన్నుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఆర్ఎంపీ పీఎంపీ సభ్యులు తిరుమలేష్, సతీష్, శ్రీనివాస్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
పవర్ఫుల్ పోస్టే అది. జనరల్ సెక్రటరీ కూడా అధ్యక్షుడు ఏం చేయరాదు. క్యాషియర్ దగ్గర ఉంటాయి. క్యాషియర్.
ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా ఆర్ఎంపీ మిత్రులందరికీ నేను మండల్ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ నేను పనిచేసి వాళ్ళకు ఒక మంచి దారిలో తీసుకుపోతానని నేను మన మిత్రులకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన ఎలక్షన్ కమిటీ జిల్లా రమేష్ గారు దీన్ని ఒక వారం రోజుల నుంచి పరిగణనలోకి తీసుకొని దీన్ని విజయవంతం చేశారు. ఆ వారికి కూడా ధన్యవాదాలు. అలాగే మా మిత్రులందరికీ కూడా, బాడీ సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ రిక్వెస్ట్ చేసినది ఏమిటంటే, గత ఎన్నో సంవత్సరాల నుండి ఆర్ఎంపీ పిఎంపీ వ్యవస్థ ఉంది. ఏదో మనం పొట్టకూటి కోసం చేసుకోవడం కానీ దీంతో సంపాదించేది ఏం లేదు. కేవలం ఇప్పుడు అధికారులు ఏమంటున్నారంటే ఫస్ట్ ఎయిడే చేయాలి. ఫస్ట్ ఎయిడ్ చేస్తే మనకి ఏమొస్తుంది? ఫస్ట్ ఎయిడ్తో బతకలేం కదా, మనం జీవించలేం కదా. ఇప్పుడు ఎవడో దెబ్బ దాకా వస్తుంది, వడదెబ్బ దాకా వస్తుంది, ఏదో పట్టి కడతాం గవర్నమెంట్ హాస్పిటల్, బ్యాండేజ్ మనదే పోతుంది, మన ఫీజు ఇస్తారు మనకు. మనం బతకాలంటే ఏం చేయాలి? దయచేసి గవర్నమెంట్ ఏం చేయాలి, మా మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మా కోసం, మేమేమో ఎవరేమో దోసుకుంటలేము, వేరే పనులు ఏం చేస్తలేము, వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నాం. బట్ దీనికి న్యాయం చేస్తాను. ఇంతకుముందు గతంలో 2010 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మా ఆర్ఎంపీల గురించి చాలా ఐఎంఏ వాళ్ళని ఎదిరించి కూడా మీకు ట్రైనింగ్ ఇస్తా, వాళ్ళు వ్యతిరేకం చేసినా కానీ వాళ్ళని ఒప్పించో మెప్పించో మాకు శిక్షణ తరగతులు నిర్వహించండి 3 నెలలు. అందులో మేము ఎంతో కొంత అనుభవం నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ మాట ఇచ్చిండు, 42 లక్షలు శాంక్షన్ చేసిన, 42 కోట్లు శాంక్షన్ చేసిన ఆర్ఎంపీలకు పిఎంపీలకు నేను ట్రైనింగ్ ఇస్తాను చేసిన, మేము పాలాభిషేకం క్షీరాభిషేకం చేయడం జరిగింది. కేసీఆర్ ఏం చేసిన మర్చిపోయిండు దాన్ని. 2 టర్ములు గెలిచిండు, మర్చిపోయాడు. అందుకే కేసీఆర్కి ఇప్పుడు ఏం చేసినా బుద్ధి చెప్పినాం, ఈ కేసీఆర్ ఈ ప్రభుత్వం మాకు వద్దు అని మనం ఏం చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం అని ఎన్నుకున్నాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ఆర్ఎంపీ వ్యవస్థ ఏంటిది? పిచ్చుకల్ లాంటిది. మా మీద బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తే ఎట్లా? మేమేమైనా తప్పు చేసినప్పుడు, ఏ పేషెంట్ కన్నా అన్యాయం చేసినప్పుడు చట్ట ప్రకారం మా మీద చర్య తీసుకొని మేము దాన్ని కాదనం. చట్టాలకు ఎవ్వరు అతిథులు కాదు. కాబట్టి దయచేసి మమ్మల్ని కనికరించి మిమ్మల్ని అందరం రోడ్డున పడతాం. భిక్షం అడుక్కున్నా కానీ మేము అడుక్కోలేని పరిస్థితి, ఇంకా వేరే వృత్తి మేము చేయలేము. దీని మీద ఆధారపడుతున్నాం. కాబట్టి ఈ వృత్తికి న్యాయం చేసినట్టు మాకేదన్నా గత కాంగ్రెస్, ఇప్పుడు కూడా కాంగ్రెసే ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఆలోచించి మేము ఏం చేయాలి ఏం చేయాలి విధి విధానాలు రూపకల్పన చేసి మాకు శిక్షణ ఇస్తే మేము చట్టాన్ని అతిక్రమించడం కాదు, చట్ట పరిధిలోనే మేము ప్రాక్టీస్ చేస్తున్నామని రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఇప్పుడు ఇప్పటికే చాలామంది కోరుచున్నాం. ఇప్పుడు ఎలక్షన్స్.